ఏ సంఘం కూడా 100 సంవత్సరాలు అవిచ్ఛిన్నం కాకుండా ఒకే ఒక లక్ష్యంతో దేశ అభ్యున్నతి, దేశంలో ప్రజల నిర్మాణమే లక్ష్యంగా పనిచేసి ప్రజల ఆపత్కాలంలో అండగా నిలబడినటువంటి ఒకే ఒక సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం. మమ్మల్ని విమర్శించేటువంటి ఎర్ర జెండాల మిత్రులు ఏ నుంచి జెడ్ దాకా సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్, సిపిఎంఎల్ ఇట్లా రకరకాలుగా ఏ నుంచి జెడ్ దాకా ఎన్ని అక్షరాలు ఉంటే అన్ని అక్షరాలుగా విడిపోయినటువంటి పార్టీలు ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు. పొద్దున్నేస్తే విశ్లేషకుల పేరు మీద టీవీ ఛానళ్లకు వచ్చి మమ్మల్ని విమర్శించేటువంటి వామపక్ష మేధావులారా, 100 సంవత్సరాలుగా ఒకే పేరుతో అక్షరం మారకుండా దేశ శ్రేయస్సే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి సంఘంలో ఉన్న క్రమశిక్షణను, నీతి నిజాయితీని మీరు జీవితకాలంలో నేర్చుకోలేరు కాబట్టి మీరు అట్లా ఏ నుంచి జెడ్ దాకా ముక్కలుగా విడిపోయినారు. RSS 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశ సేవలో, దేశ పునర్నిర్మాణంలో మరొకసారి పునరంకితం అవుతూ భావి భారత పౌరులని ఈ దేశ శ్రేయస్సు కోసం పనిచేసేటువంటి గొప్ప పౌరులుగా తీర్చిదిద్దే ఒకే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు. హిందూ బంధువులందరికీ కూడా ఆయుధ పూజ, విజయదశమి సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.